హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఆగస్టు నెల జీతాలు, పెన్షన్లు తాజా సమాచారం తెలుసుకుందాము. సో వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ముందుగా మనం ఇక్కడ చూసినట్లయితే regular payroll will be enabled between the dates eighteenth to twenty fifth in the month అని అయితే రావడం జరిగింది. సో అంటే మనకు డీడీఓలు ఉద్యోగుల జీతాల మరియు పెన్షనర్ల పెన్షన్ బిల్లులను ఎయిటీన్త్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ వరకు ఈ మంత్లో అప్లోడ్ చేయడం అనేది అవైలబుల్ ఉంటుంది సిఎఫ్ఎంఎస్లో. కాబట్టి సిఎఫ్ఎంఎస్ హెల్ప్ పే పేరోల్ నందు శాలరీ బిల్స్ అప్లోడ్ అయితే వారు చేస్తూ ఉన్నారనమాట. ఇకపోతే ఇక్కడ మనం చూసుకోవచ్చు, regular payroll August two thousand twenty four సంబంధించి డీడీఓ లాగిన్ ఓపెన్ అయింది. సో ఇక్కడ బిల్స్ అయితే సబ్మిట్ చేయడానికి అవైలబుల్గా ఆప్షన్ అయితే రావడం జరిగింది. సో ఇక జీతాలు, పెన్షన్ల అప్డేట్ విషయానికి వచ్చినట్లయితే సిఎఫ్ఎంఎస్ నుంచి పెన్షనర్ల బిల్లు కూడా అప్లోడ్ అవుతున్నాయి అవుతుంది. సో కాబట్టి ఉద్యోగులకు సంబంధించిన బిల్లులు మొదటగా అప్లోడ్ చేస్తారు. తర్వాత పెన్షన్లకు సంబంధించిన బిల్లులు ఇరవై రెండు ఇరవై మూడు తేదీన అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఏవైతే బిల్లులు ఇరవై రెండు లేదా ఇరవై మూడు తేదీన అప్రూవల్ అవుతాయో ఎస్టీఓ గారి చేత, అలాంటి బిల్లులన్నీ కూడా మనకు సెప్టెంబర్ ఒకటో తేదీన జమ అయ్యేదానికి ఎక్కువ అవకాశం అయితే ఉంది. అలాగే ఈ బిల్లులన్నీ కూడా మనకు థర్టీ టు థర్టీ ఫస్ట్ నైట్కి ఈ బిల్లులన్నీ కూడా మనకు ఏదైతే గ్రీన్ ఛానల్ నుంచి ఆర్బీఐ ఈకుబెర్ స్టేజ్కి అయితే చేరుకోవడం జరుగుతుందన్నమాట, మోస్ట్లీ థర్టీ ఫస్ట్ వరకు. సో ఈకుబెర్లో ఉన్న బిల్లులన్నీ కూడా మనకు సెప్టెంబర్ ఒకటో తేదీనే జీతాలు అయితే జీతాలు, పెన్షన్లు అయితే పెన్షన్లు జమ అవుతాయి. అలాగే మనకు ఆగస్టు ఇరవైన అనగా రేపటి రోజున the auction will be conducted on Reserve Bank of India core banking solution e Kuber system on August twenty twenty Tuesday, అంటే టుమారో. అనగా ఆగస్టు ఇరవైన రిజర్వ్ బ్యాంకు నిర్వహించబోయే స్టేట్ గవర్నమెంట్ సెక్యూరిటీస్ వేలంలో పాల్గొనుటకు వరుసగా నాలుగో వారం కూడా ఇంటెంట్ పెట్టని, అంటే ఇక్కడ మనకు ఇంటెంట్ అనేది ఏపీ ప్రభుత్వం పెట్టలేదు ఈసారి కూడా. మనం ఈ లిస్ట్లో చూసుకోవచ్చు, ఏపీకి సంబంధించి ఇక్కడ ఏమీ లేదు ఈ లిస్ట్లో.
ఓన్లీ సెవెన్ స్టేట్స్ అవి బీహారు, హర్యానా, జమ్మూ కాశ్మీర్, మధ్య మహారాష్ట్ర, మిజోరం, TamilNadu, వెస్ట్ బెంగాల్. ఈ ఏడు రాష్ట్రాలు మాత్రమే పదమూడు వేల ఏడు వందల కోట్లకైతే ఇంటెంట్ పెట్టాయి. సో ఇక్కడ ఏపీ అనేది లిస్టులో లేదన్నమాట. కానీ ప్రభుత్వము ఏదో విధంగా సర్దుబాటు చేసి సెప్టెంబర్ ఒకటో తేదీన మోస్ట్లీ జీతాలు, పెన్షన్లు జమ అయ్యేలాగైతే చూస్తుంది అని అయితే ఆశిద్దాము. ఎందుకంటే సెక్యూరిటీ వేలంలో పాల్గొనడం లేదు, దానికి మరి ఆ నిధులు ఎలా సమకూరుస్తుంది అనేది ప్రభుత్వానికి తెలియాలి. ఇది జీతాల గురించి తాజా సమాచారము. ఇక చాలామంది ఏపీజీఎల్ఐ ఇన్ఫో గురించి అయితే అడుగుతున్నారు. లోన్లు మరియు సెక్యూరిటీ మెచ్యూరిటీ బాండ్లను క్లెయిమ్ చేసుకునే అవకాశం వ్యక్తిగత ఈ లాగిన్లో ఇవ్వడం జరిగింది. ఆధార్ ఓటీపీ సహాయంతో సబ్మిట్ చేసినట్లయితే డీడీఓ గారి లాగిన్కి వెళ్తుంది అది. ఆయన అప్రూవల్ చేసినట్లయితే కనుక ఏపీజీఎల్ఐ కార్యాలయంలో ఆ బిల్ వెళ్తుందన్నమాట. ఎటువంటి లిఖితపూర్వకంగా దరఖాస్తు అవసరం లేదు. సో లిఖితపూర్వక దరఖాస్తు అవసరం లేదు. ఏపీజీఎల్ఐ లోన్ మెచ్యూరిటీ బాండ్ల క్లెయిమ్ కోసం సిఎఫ్ఎంఎస్ ఐడి, పాస్వర్డ్, ఆధార్ నెంబర్తో సిద్ధంగా ఉండాలి అని అయితే ఏపీజీఎల్ఐ నుంచి వచ్చిన తాజా అప్డేట్ ఇది. అలాగే ఏపీజీఎల్ఐ నుంచి ఒక అలర్ట్ కూడా రావడం జరిగింది. అదేంటంటే ఈహెచ్ఎస్ మెడికల్ బిల్ అయితే అప్లోడ్ చేయడానికి మనకి ఇక్కడ ఆప్షన్ అయితే అవైలబుల్ ఉన్నట్టు చూపిస్తున్నాము. సో కాబట్టి ఇది అండి, ఇక్కడ మన సిఎఫ్ఎంఎస్ ఐడి పాస్వర్డ్తో లాగిన్ అయితే ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేసినట్లయితే తర్వాత మన మొబైల్ ఆధార్ నెంబర్కి ఓటీపీ వస్తుంది, ఆధార్ మొబైల్ నెంబర్కి. సో లాగిన్ అయిన తర్వాత మనకు ఈహెచ్ఎస్ బిల్స్ అప్లోడ్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంది. ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా ఈరోజు వీడియో. సో వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. ఆగస్టు నెల జీతాలు పెన్షన్లు పూర్తి స్థాయిలో జమ అయ్యే వరకు ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్ని అయితే మన ఛానల్ ద్వారా అందిస్తూనే ఉంటాను. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ని అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching this video.